చాలామంది నన్ను అడిగారు, బైబిల్ ట్రైనింగ్ ఏమైనా మీ దగ్గర ఉందా అని. చాలాసార్లు అడిగారు, చాలామంది అడిగారు. ప్రతి ఒక్కరికి నేను ఇస్తున్న ఆన్సర్ ఏంటి అంటే, మా దగ్గర బైబిల్ ట్రైనింగ్ ఫెసిలిటీ ఏమీ లేదని ఇంతవరకు ఇస్తూనే ఉన్నాను. అయితే సంఘమంతా గమనించండి, సంఘమంతా భారము కలిగి ప్రార్థన చేయండి. ట్వంటీ ట్వంటీ సెవెన్ జనవరి నుండి మన సంఘము తరపున బైబిల్ ట్రైనింగ్ సెషన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. బైబిల్ ట్రైనింగ్ ఆన్లైన్లో జరగబోతుంది. ఆఫ్లైన్లో పెట్టే అంత స్తోమత కానీ, అంత ఓపిక కానీ, అంత ఖర్చు పెట్టే అంత బ్యాంక్ బ్యాలెన్స్ కానీ లేవు. ఆన్లైన్ అయితే ఫ్రీయే కాబట్టి మేము ఒక టూ జీబీ డేటా వేసుకుంటాం, మీరు ఒక టూ జీబీ డేటా వేసుకోండి. దేవుని కార్యం అలా ఆన్లైన్లో జరిగిపోద్ది ఖచ్చితంగా. అయితే ఒక మాట చెప్తున్నా ఒక మాట చెప్తున్నాను ఎవరినో కించపరచాలని కాదు, ఎవరినో ఏదో తక్కువ చేయాలని కాదు. నేను చాలా బైబిల్ ట్రైనింగ్ సెంటర్స్కి సంబంధించిన సిలబస్ అంతా తెప్పించుకొని మరీ చూసినప్పుడు నాకంత వర్త్ అనిపించాలి. అంటే వాళ్ళు పెట్టే ఫీజుకి, వారు నేర్పించే సిలబస్కి అంత వర్త్ అనిపించలేదు నాకు. సో ఎప్పుడైతే ప్రవీణ్ పగడాలన్న చనిపోయారో నా మనసులో ఒక భయంకరమైన ఆవేదన, ఒక భయంకరమైన తలంపు ఏంటి అంటే, ఇలాంటి వారు చాలామంది ఉండాలి, ఒక్కరు కాదు. ఆయన చూడండి, ఎవ్వరు వచ్చినా వాక్యాన్ని డిఫెండ్ చేయగలిగిన సత్తా ఉన్న ఆయన ఆయన ప్రవీణ్ పగడాల గారు. ఎవ్వరు ఎలాంటి యాంగిల్లో నుంచి వచ్చినా, ఏ సైడ్ నుంచి వచ్చినా, సైంటిఫిక్గా వస్తారా, హిస్టారికల్గా వస్తారా, జియోగ్రఫికల్గా వస్తారా, కల్చరల్గా వస్తారా, లేదా హిందూస్ వస్తారా, ముస్లిమ్స్ వస్తారా, ఎవరు వచ్చి బిబ్లికల్ క్వశ్చన్స్ని, బైబిల్ని బైబిల్పై క్వశ్చన్స్ని రైజ్ చేసినా ప్రతి ఒక్కరికి చిరునవ్వుతో సమాధానం చెప్పే అంత ధన్యత, అంత జ్ఞానం దేవుడు సేవకునికి ఇచ్చారు. సో ఆయన కోల్పోయిన తర్వాత, ఆయన మనం కోల్పోయిన తర్వాత అలాంటి వారు మరలా కనపడడం చాలా తక్కువ అవుతున్న ఈ తరుణంలో నాకు వచ్చిన ఆలోచన, అలాంటి వారిని తయారు చేయాలి. Not only Bible, మనం అన్నిటి మీద స్టడీ చేస్తాం. ఈ బైబిల్ ట్రైనింగ్లో కేవలం బైబిల్ మాత్రమే కాదు, ఇండియన్ హిస్టరీ గురించి, వరల్డ్ హిస్టరీ గురించి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి, కల్చర్స్ గురించి, రిలీజియన్స్ గురించి, ఏ ఏ రిలీజియన్స్ ఎప్పుడు వచ్చాయి, రిలీజియస్ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, రిలీజియస్ ఫెస్టివల్స్ ఏంటి, ప్రతి దాని మీద స్టడీ ఉంటుంది. Not only Bible, Indian history ఉంటుంది, వరల్డ్ హిస్టరీ ఉంటుంది, ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి కూడా ఉంటుంది. ఎందుకు వాళ్ళు మనం భారతీయులం కాదా, వాళ్ళ గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదా? ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఈరోజు ఇంత క్షేమంగా జీవించగలుగుతున్నామంటే, ఇంత చక్కగా ఉన్నామంటే వారు పడిన కష్టం. సో వారి గురించి కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది మాట్లాడుతూ క్రైస్తవులకు భారతదేశం అంటే ప్రేమ లేదని మాట్లాడుతున్న వారు చాలామంది రైజ్ అవుతున్నారు. కాబట్టి ఎవరికి ప్రేమ లేదు, ఎవరి గురించి మాట్లాడాలి చెప్పండి? భారతదేశ స్వాతంత్ర సమరయోధుల్లో ఎవరి చరిత్ర చెప్పాలి చెప్పండి అని అనర్గళంగా చెప్పగలిగే క్రైస్తవులు పుట్టుకొని రావాలి. కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడగలగాలి, భారత చరిత్ర గురించి మాట్లాడగలగాలి, ప్రపంచ దేశ చరిత్రల గురించి, ప్రపంచ దేశాల చరిత్రల గురించి క్రైస్తవుడు మాట్లాడగలగాలి. అలా ప్రతి విషయంలో ట్రైన్ చేయడానికి ఒక సిక్స్ మంత్స్ కోర్స్ అనుకుంటున్నాను ప్రజెంట్ అయితే. ఆ సిక్స్ మంత్స్ కోర్స్ కూడా ఫర్ the first time అండి మన మినిస్ట్రీలో, not for free of cost. ఖచ్చితంగా దీనికి ఒక అమౌంట్ పెడతాం, అది కూడా చాలా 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 తక్కువ. ఎందుకు ఆ అమౌంట్ కూడా అంటే, వాల్యూ ఉండదు ఫ్రీగా ఇస్తే. దీనికోసం మేము ఎంత కష్టపడుతున్నామో మాకు తెలుసు, దీనికోసం ఎన్ని నిద్రలేని రాత్రులు మేము గడుపుతున్నామో మాకు తెలుసు. ఆ సిలబస్ని తయారు చేసి అందులో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సిలబస్ నేనే డీల్ చేస్తాను, మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ సిలబస్ బ్రదర్స్కి ఇచ్చేస్తాను. ఎందుకంటే నాకు కుదరకపోవచ్చు, మీటింగ్స్ని బట్టి కుదరవచ్చు, కుదరకపోవచ్చు కాబట్టి. సో వాళ్ళకి నేను ముందుగా మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ముందు నేను బ్రదర్స్ని కొందరు ఎన్నుకొని వాళ్ళని నేను ట్రైన్ చేయాలి. వాళ్ళని ట్రైన్ చేయాలంటే ముందు నేను సిలబస్ ప్రిపేర్ చేయాలి. మీరు నమ్మరండి, నేను పెట్టిన సిలబస్ అంతా నేను తయారు చేయడానికి ఈ సంవత్సరం అంతా ప్రతిరోజు కూర్చున్నా చాలా కష్టం. ప్రతిరోజు కనీసం ఒక నాలుగైదు గంటలు నిష్ఠతో అలా కూర్చుంటే మేబీ అప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్కి నేను సిలబస్ని కంప్లీట్ చేయగలనేమో. ఇంకా ఆలోచించండి ఎంత గొప్ప సిలబస్ను నేను మీ ముందు ఉంచబోతున్నాను. సో ఎవరి గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు, అదంతే కాదు, కానీ మెయిన్గా దేవుని నామం మహింపరచబడాలి. క్రైస్తవుడు ఎవరికి తక్కువగా ఉండకూడదు. క్రైస్తవుని ప్రశ్నించిన వాడు సమాధానము లేకుండా వెళ్ళకూడదు. అలాంటి క్రైస్తవులను మనం తయారు చేద్దాం, అలాంటి నాణ్యతను మనం తీసుకొని వద్దాం. దానికోసం కష్టపడుతున్నాం. కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్ కూడా ఏదో నామకే వాస్తే కాలేజీలు, నామకే వాస్తే ఏదో వాల్యూ లేని సర్టిఫికేట్ కాకుండా ఒక మంచి కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్, ఒక మంచి వాల్యూ ఉన్న సర్టిఫికేట్ ఇవ్వాలని కూడా మేము ట్రై చేస్తూ ఉన్నాం. సో ఈ ప్రాసెస్ అంతటి విషయంలో, నేను సిలబస్ ప్రిపేర్ చేసే విషయంలో కానివ్వండి, నేను బైబిల్ స్టడీ విషయంలో కానివ్వండి, లేదా మిగతా స్టడీస్ విషయంలో కానివ్వండి, లేదా బైబిల్ ట్రైనింగ్కి సంబంధించిన ఈ వర్క్స్ అన్నిటి బ్యాక్గ్రౌండ్ వర్క్స్ అన్నిటి విషయంలో కానివ్వండి, మీరందరూ ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను. మీలో ఎవ్వరు జాయిన్ అవ్వాలనుకున్నా హ్యాపీలీ you can join. ఎందుకంటే ఆన్లైన్ కాబట్టి, ఆన్లైనే కాబట్టి మీరు ఎంత మొత్తుకున్నా దాని ఆన్లైన్ ఆన్లైన్లోనే ఉంటుంది. ఆఫ్లైన్ పెట్టేంత స్తోమత లేదు, రాదు కూడా అది. సో దీని గురించి ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను.